నమస్తే. ఎన్నో భక్తి కార్యక్రమాలు Mega9Bhakthi ద్వారా మీరు ఆదరిస్తూ ఉన్నారు. ఇంకా మీరు ఆదరణ పెరగాలి అని, మీ నుంచి మంచి స్పందన రావాలి అన్న సదుద్దేశంతో చాలా వినూత్నమైన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. ప్రతి కార్యక్రమాన్ని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు కామెంట్ బాక్స్లో తెలియచేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ కార్యక్రమం మీద అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. 2 దశాబ్దాల పాటు నిరంతరాయంగా మాలధారణ వేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకు ఇలా జరుగుతోంది, అసలు దాని వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏమిటి, మాల వేసుకోవటంలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, ఎలా వేసుకోగలుగుతున్నారు, ఎలా అంత నిష్టగా ఉండగలుగుతున్నారు, ఈ విషయాలన్నీ వివరిస్తారు మనందరికీ సుపరిచితులే పివి రెడ్డి గారు. ఈరోజు పివి రెడ్డి స్వామిగా మన ముందు ఉన్నారు. తన్నడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి శరణం.
స్వామి శరణం.
స్వామి, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మాల వేసుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు కానీ, జరిగే పరిణామాలు కానీ దీనికి సంబంధించి. అయితే అసలు ఈ మాల వేసుకున్నప్పుడు పాటించవలసిన నియమాలు, ముఖ్యంగా ఆహారం దగ్గర నుంచి మనం చేసే స్నానం, పొద్దున్నే ప్రాతకాలంలో లెగవాలి అని ఇవి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి. ఏమిటి ఆ నియమాలు? ఇంకా మరీ ముఖ్యంగా కొంతమంది సోప్ వాడాలా వాడకూడదా, ఉల్లిపాయలు తినాలా తినకూడదా, ఇలాంటి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. మీరు గత 21 సంవత్సరాలుగా నిరంతరాయంగా మాలలో ఉంటున్నారు కాబట్టి అసలు మీరు పాటించే నియమాలు ఏమిటి, అసలు ఏవి తినాలి ఏవి తినకూడదు, దీనికి సంబంధించి చెప్పండి.
ఇప్పుడు చాలామంది నేను ఫస్ట్ మాలలో వేసుకున్నప్పుడు ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్కి మేడం, నిత్య నామజపం అంటే నిత్య పూజలో మనము ఈ నల్లని దుస్తులు వేసుకోవడము, ఇంటి యాక్చువల్గా ప్రారంభంలో నేను గత 30 సంవత్సరాల ముందు అంటే ప్రారంభంలో స్వాములందరూ స్త్రీకి దూరంగా, అంటే స్త్రీలు లేని యాక్చువల్గా ఇండివిజువల్గా 10 మంది స్వాములు కలిసి ఒక గృహం తీసుకొని అక్కడనే సన్నిధానం పెట్టుకొని అందరూ అక్కడనే వాళ్ళే సొంతగా అందరూ కలిసి ఒకటే పీఠం పెట్టుకొని ఒక పటిష్టంగా ఒక భయాందోళనతో అతి భక్తి భావంతో అది చాలా బందోబస్తుగా గత 30 సంవత్సరాలు 25-30 ఏళ్ళ ముందు అప్పుడు జరిగిన పరిణామాలు.
ఉండాలి ఉండేవారు.
దినదిన అభివృద్ధి చెందుతున్న ఈ సైంటిఫిక్ పరిజ్ఞానం బట్టి మనము అయ్యప్ప స్వామి మాలలు మార్పులు చేర్పులు అనేది దాని మీద కాకుండా అయ్యప్ప స్వామి మాల ఎంత కఠినంగా ఉంటుందంటే మేడం, అంత నిజంగా చెప్పాలంటే అన్నీ ఇప్పుడు మనం యాక్చువల్గా చెప్పాలంటే మన హిందూ ధర్మంలో కోటి దేవతలు ఉన్నారు. కోటి దేవతలలో అతి పవిత్రమైంది అయ్యప్ప స్వామి మాల.
మాలధారణ.
అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పటి నుంచి మళ్ళీ మాల ఇంటికి వచ్చి తీసేంత వరకు కూడా క్షణ క్షణం నిమిషం నిమిషం కూడా ఒక భయాందోళనతో కూడుకున్న ఒక భక్తి భావం ఉంటుంది. ఎన్ని సమస్యలు ఎదురొచ్చినా, ఎన్ని సుఖ సంతోషాలు అయినా కూడా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఒక సంపూర్ణ భక్తిభావంతో తన 41 రోజులు దినదినం గడిచిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మన గతంలో నాటి మానవుడు అక్కడ వాతావరణ పరిస్థితులను బట్టి అప్పుడు వాహనాలు లేకపోవడము, మాల వేసుకున్న తర్వాత అప్పుడు శబరిలో అసలు మొత్తం శబరి కొండలపై వాహనాలు కూడా లేవు. అప్పుడు వాళ్ళు మొత్తము నడకదారి ద్వారానే పోయేది. ఆ 41 రోజు మాల వేసుకున్న తర్వాత ఆ నడకదారి ద్వారా మొత్తం ఎక్కడ పోయినా వేడి నీళ్ళు దొరకవు, సన్ని నీళ్ళే దొరుకుతాయి, చల్లటి నీళ్ళే ప్రవహిస్తున్న నీళ్ళు అక్కడ బావుల దగ్గర కానీ, లేకుంటే ప్రవహిస్తున్న వాటర్లో, నదులలో కానీ, చెరువులలో, కుంటలలో కానీ స్నానాలు చేస్తూ పూజలు జపాలు చేస్తూ ప్రయాణం సాగించేవారు. అది గతంలో. అప్పుడున్న వాతావరణ పరిస్థితులను బట్టి, అప్పుడున్న జ్ఞానోదయాన్ని బట్టి, అప్పుడు గురు బోధకులు చెప్పిన నడవడికను బట్టి అప్పుడు జరగడం జరిగింది.
అవును.
ఇప్పుడు ఇంత సైన్స్ అభివృద్ధి చెందింది. ఇంత సైన్స్ అభివృద్ధి చెందిన తర్వాత ఇప్పుడు చాలామంది అప్పుడు చాలా భయాందోళన పుట్టించారు. నేను ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు సబ్బు పెట్టి చేయి కడగకూడదు, అద్దంలో ముఖం చూడకూడదు, స్త్రీని చూడకూడదు, ప్లస్ ఇంకా ఇంకా రకరకాల అసలు మొత్తము ఈ అల్లము వెల్లిపాయ ఉల్లిగడ్డలు వాడకూడదు, ఇవన్నీ అంటే ఒక అది నేను తప్పుగా భావించడం లేదు మేడం.
అవును.
ఇది అప్పుడు నాటి మానవుడు ఏ అక్షరజ్ఞానం లేని యుగంలో ఏ అత్యధిక పరిజ్ఞానం లేని యుగంలో చేసిన వాటిని మనం తప్పు పట్టట్లేదు. అప్పుడు వాతావరణ పరిస్థితులను బట్టి అది 100% వాటికి మార్కులు పడతాయి ఆ సిద్ధాంతాలకు. ఇప్పుడు మనము ఇప్పుడున్న సైంటిఫిక్ పరిజ్ఞానంతో మనం సబ్బు అనేది వేడి నీళ్లు చేయాలి, స్నానము సన్ని నీళ్ళే చేయాలన్న సిద్ధాంతం ఏం లేదు. నేను ఒకటి ప్రౌడ్గా అంటే దయచేసి స్వాములు గురుస్వాములు ఎవరు ఏమనుకోవద్దని భావిస్తున్నా. నేను ఇప్పటి వరకు ఒక్క పంబాల శబరియాత్ర పోయిన తర్వాత సన్నీటి స్నానం కానీ నిత్యం నేను వేడి నీళ్ళే చేస్తాను ఇంట్లో. సన్నీళ్ళు స్నానం చేయాలన్నది అప్పుడు ఆ హీటర్లు లేవు, స్టవ్లు లేవు, అప్పుడు మొత్తం కట్టెల పొయ్యిలు, మొత్తం ప్రయాణం చేసిన అప్పుడు వాతావరణ పరిస్థితులను బట్టి అప్పటి స్వాములకు గురుబోధన, గురువులు శిష్యులకు బోధన చేయడం జరిగింది. కానీ అప్పటి పరిస్థితులు ఇప్పుడే మనం అవి చేయాలంటే అంటే మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక సైంటిస్టు కుందేలకు మూడు కావాలంటే మనం కూడా ఊ అనాలా చెప్పండి?
ఆరోగ్యం కూడా సహకరించాలి కదా.
ఒక సైంటిస్టు కుందేలకు మూడు గాలు బాబు అంటే మనం ఊ అనాలనా?
అనకూడదు కదా,
అనకూడదు. అది 3 కాదు 4 అని మన గురువులకు బోధన చేయాలి.
4.
నేను ప్రారంభం నుంచి
కానీ అదే టైంలో స్వామి ఈ మాట కూడా అంటారు కదా, మెజారిటీస్లా 10 మంది ఉండి 9 మంది ఏదైతే అవును అంటారో దాన్నే నిజమని ఒప్పుకొని తీరాలి, లా అదే చెప్తుంది అంటారు కదా, మెజారిటీస్ లా అని.
మెజారిటీస్ అంటే గదే నేను అనేది మేడము. మెజారిటీలో 10 మంది ఇప్పుడు ఎగ్జాంపుల్గా మెజారిటీ ఏదంటే సైంటిఫిక్ ఆధారాలతో ప్రూఫ్ కానిది మెజారిటీ ఎంత మెజారిటీ ఉన్నా జీరో వాల్యూ. సైంటిఫిక్ ఆధారాలు ఉన్నదానికి మీరు 99 మంది ఒక దిక్కు ఉండనియండి, ఒక వ్యక్తి మంచి చెప్పినప్పుడు 99 మంది తల వంచుకోవాల్సిందే. మెజారిటీ సంఖ్యాబలం ఉన్నది కదా అని సంఖ్యాబలం చూసి మనం ఓకే అనడానికి వీల్లేదు. సైంటిఫిక్ ఆధారాలతో మనం ప్రూఫ్ చేసుకుంటూ ముందు పోతే all in one, one in all, మనం అందరినీ మనము మనుగడలకు తీసుకురావచ్చు. ప్లస్ ఇప్పుడు మనం సబ్బు పెట్టుకోవాలన్నది సబ్బు లేవు అప్పుడు అసలు. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే అప్పుడు గత 25, గత 30, 40, 50 సంవత్సరాల కింద అసలు సబ్బులే లేవు. అప్పుడు కూరగాయ రసాలు మొత్తం బట్టలు కానీ నెత్తి తలకు కానీ అన్నిటికీ మొత్తం అన్ని చేసుకున్నాయి. కానీ ఇప్పుడు సైంటిఫిక్ పరిజ్ఞానం పొందింది. ఆరోగ్యానికి ఏది మంచిది, ఆరోగ్యానికి ఏది మంచిది, నువ్వు మనము బ్యాలెన్స్ తప్పంది తప్పు మాట్లాడకూడదు, తప్పు చేయకూడదు. మనం ఒక పద్ధతి ప్రకారంగా నియమాలు ఒక ధర్మ మార్గంలో, అధర్మ మార్గంలో పోతూ నువ్వు ఎన్ని ధర్మాలు పాటించినా కూడా
అది ధర్మాల కింద తీసుకోరు.
అది ధర్మానికి కిందికి రాదు, భగవంతుడు కూడా క్షమించడు.
అవును.
ఇప్పుడు మనము ప్రజల కొరకు నటన చేసి నువ్వు నిత్యము నిరంతరము తప్పులు చేస్తూ నువ్వు నటిస్తూ మాల వేసుకొని నువ్వు పూజలు జపాలు చేసినంత మాత్రాన నీ మలినమంతా నీ మనసులో ఉంది. నీ పూజలు జపాలు ఎన్ని కోటి పూజలు చేయి, కోటి జపాలు చేయి, ఆత్మశుద్ధికి మించిన పూజ లేదు.
రైట్.
భగవంతుడు పూజలు జపాలు హోమాలు చేయమనిలే, సాక్షాత్ భగవంతుని బోధన చెప్తున్నా మీకు. నేను ఉత్తగా నా దివ్య దృష్టితో, నేను మాల వేసుకోవడంలో ఉన్న నా జన్మతో వచ్చిన దివ్య దృష్టి ద్వారా చెప్తున్నా. భగవంతుడు సాక్షాత్ మీ లెక్క ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఉన్న సంభాషణ ఎట్లా జరిగిందో భగవంతుడు నాకు బోధన చేయడం జరిగింది. భగవంతుడు మనకి ఏమని చెప్పిండంటే, పూజలు జపాలు ఏం అవసరం లేదు, పువ్వులు మొత్తం దీపం కూడా అవసరం లేదు, నువ్వు ధర్మ మార్గంలో పో, దైవనామస్మరణ చేయి నిత్యం. నీకు అగుపడే వ్యక్తి ఫస్ట్ నీ తల్లిదండ్రులే దేవుళ్ళు. నీకు అగుపడే ప్రతి వ్యక్తి దేవుని విశ్వరూపమే.
రైట్.
నీ నిజ రూపంలో నిత్యం చేసే మన వృత్తులలో కోటాను కోట్ల మంది కోటాను కోట్ల వృత్తులు చేస్తున్నారు. ప్రతి వృత్తిలో భగవంతుని మనం నామస్మరణ చేసుకుంటూ దైవ మార్గంలో పోకుంటూ చెడును వికర్షించుకుంటూ మంచిని ఆకర్షించుకుంటూ ప్రయాణం చేసే వ్యక్తి ఈ కలియుగంలో అవపడే దేవుని లాంటి వాడు.
రైట్.
ఇప్పుడు నువ్వు నటిస్తూ 41 రోజులు నువ్వు మాలలు వేసుకొని లక్షల మందికి భోజనాలు భిక్షలు పెట్టేసి పూజలు చెప్పాలి హంగామా చేసి నువ్వు నిత్యం చేసే పనులన్నీ దరిద్రంగా మొత్తం అన్నీ మొత్తం రాంగ్ రూట్లో పోయే పనులు చేసుకుంటూ చేస్తే భగవంతుడు ఎక్కడ
రక్షించాడు.
మనిషి వృత్తిలో బ్యాలెన్స్ తప్పినా పర్వాలేదు కానీ భగవంతుడు రక్షిస్తాడు, కానీ లయ తప్పకూడదు.
మనిషి దినదినాభివృద్ధి చెందే దానిలో బ్యాలెన్స్ తప్పకూడదు. బ్యాలెన్స్ తప్పకూడదు అంటే ఎదుటివాడిని చంపి ఎదుటివానికి అన్యాయం చేసి నువ్వు డబ్బు సంపాదించుకోవడము అది బ్యాలెన్స్ తప్పినట్టు. బ్యాలెన్స్ తప్పి నువ్వు లయ తప్పి, బ్యాలెన్స్ తప్పిన వ్యక్తిని భగవంతుడు రక్షిస్తాడు, కానీ లయ తప్పుతుండ్రు మొత్తం. అంటే తోటి మానవుణ్ణి హతమార్చి డబ్బులు సంపాదిస్తుండ్రు.
రైట్.
భగవంతుడు కూడా క్షమించడు. నువ్వు ఎన్ని పూజలు చేయి, మాలలు వేసుకో, ఎన్ని జపాలు చేయి. ఇప్పుడు చాలామంది మీరు చూడండి, ప్రయాణం చేసి చాలామంది మొత్తము దేవతల గుళ్ళలకు గోపురాలకు ప్రయాణం చేసి ఎందరో మంది హతమైపోతున్నారు.
అవును.
అంటే మరి పూజలు జపాలు చేస్తున్నారు, దేవుని గుళ్ళకు పోతున్నారు, మరి ఎక్కడెక్కడో పోయే ప్రయాణం చేస్తున్నారు, మరణిస్తుండ్రు. మరి మన నిత్య పూర్వ దేవుని సన్నిధానంలో ఉన్నారు, దేవుని ఆచరణలో ఉన్నారు, దేవుని మొత్తం భగవంతుని సన్నిధానంలో ఉన్నారు, ఆ భగవంతుని జ్ఞానంలో మొత్తం ప్రయాణం చేస్తున్నారు, దేవుని దర్శనం చేసుకుని రిటర్న్ వస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ ఈ యాక్సిడెంట్స్ అయ్యి మొత్తం మరణించుడు కారణం ఏంటి? ఇవన్నీ ఏంటిది అంటే మన జీవన విధి విధానాల్లో, మన జన్మ వృత్తి కర్మలో, మన జన్మ జన్మకు ఒక కారణం ఉంది, మరణ మరణానికి ఒక కారణం ఉంది. చెడు భగవంతుడు చెప్పినా చేయకూడదు మానవుడు. నీ ఆత్మే పరమాత్మ. నాలుగు గోడల మధ్య నువ్వు ఎవరు చేస్తలేరని నువ్వు అన్యాయం చేసుకుంటూ నువ్వు ఆక్రమ డబ్బు సంపాదించుకుంటూ ముందుకు పోతే తన ఆత్మ తనకు ఆ రికార్డ్ అవుతుంది. తన ఆత్మ తన దేహము అంతమయ్యేంత వరకు ఆత్మ దేహాన్ని వెంటాడుతుంది. ఆత్మ దేహాన్ని అంతం చేసి భగవంతునిలో లీనమైపోతుంది.
రైట్.
నువ్వు ఎన్ని ప్రజలకు ప్రతి మానవుడు అగుపడే దేవుడే, ప్రతి ప్రాణజీవి అగుపడే భగవంతుని విశ్వరూపమే. నువ్వు ప్రతి ప్రాణిని నువ్వు ఆకర్షించు, ప్రతి ప్రాణిని రక్షించు. నువ్వు ప్రతి పనిలో సత్యం భగవంతుని మొత్తం నిజంగా చెప్పాలంటే చెడు అన్న ముచ్చట మొత్తం అసలు దాని జోలికి పోకుండా ఒక మంచి మార్గంలో, దైవ మార్గంలో దినదినం క్షణక్షణము దైవనామ స్మరణ చేసుకుంటూ ప్రతి వృత్తిలో లీనమై ప్రతి వృత్తికి సంపూర్ణ ప్రాధాన్యత ఇస్తూ డబ్బు సంపాదించిన వ్యక్తి కలియుగంలో అవుపడే దేవుని లాంటి వాళ్ళు మేడం.
ఓకే.
కాబట్టి నేను ఇట్లా ఎందుకు చెప్తాను మేడం అంటే, ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలో ఇప్పుడు మన ఆరోగ్యానికి ఏది మంచిది, ఆరోగ్యానికి ఏది మంచిది అయితే మనం అది 100% మన బ్రెయిన్ బ్యాలెన్స్ లేని వాళ్లకు ఈ అయ్యప్ప స్వామి నియమాలు నాటి మానవుడు ఉత్తగ పెట్టలే. ఇది ఎందుకు పెట్టిండు? మొత్తం ఆహారం తినే నియమాలలో సైంటిఫిక్గా ప్రతిదానికి సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయి. అల్లము, ఉల్లిగడ్డ, వెల్లిపాయలు ఇవి వాడకూడదని. ఇది మానవుని యాక్చువల్గా హార్మోన్స్ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకు తీసుకునే ఆహార పదార్థము ఒక డెడ్ బాడీ, ఒక ప్రాణిని చంపి భుజించకూడదు. ఒక ప్రాణిని చంపి భుజించకూడదు. అది not only Ayyappa Swamy మాల, భగవంతుడు జన్మించిన ప్రతి ప్రాణజీవి దైవానుగ్రహమే. ఈ భూమిపై జన్మించిన ప్రతి ప్రాణజీవికి జన్మించే హక్కు ఉంది.
రైట్.
కాబట్టి దయచేసి ఏంటంటే ఈ నియమాలు అనేది మనం కల్పించుకున్న బాపతి.
మనం కల్పించుకున్నవి.
ప్లస్ అప్పుడు ఆ నాటి పెద్దలు నిజంగా వాళ్ళని తప్పు పట్టకూడదు. అప్పుడు ఉన్న వాళ్ళ పరిపక్వత లేని అప్పుడున్న వాళ్ళ జ్ఞానోదయాన్ని బట్టి ఈ హార్మోన్స్ ఎంకరేజ్ చేస్తాయి కాబట్టి ఇవి మనం తీసుకునే ఆహార పదార్థాలు, ఈ అల్లం, ఎల్లిగడ్డ, పసుపు ఇవన్నీ చూడండి, మన హార్మోన్స్ మెటబాలిజంని ఇంక్రీజ్ చేస్తాయి కాబట్టి బ్రెయిన్ బ్యాలెన్స్ తప్పుతారు కాబట్టి అలాంటి ఈ బ్యాలెన్సు చేసుకునే విధి విధానాలు అప్పటి మానవునిలో లేవు కాబట్టి అప్పుడు మానవుడు అప్పుడు సిద్ధాంతాలను బట్టి ఇప్పుడు నేటు ఇప్పుడు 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 వేసుకున్న మాలలో పాటించాలని 100% లేదు మేడం. కాబట్టి దయచేసి ఈ సబ్బులు వాడుకోవచ్చు. సన్నీటి స్నానమే చేయాలన్నది అయ్యప్ప స్వామి చెప్పలే. సన్నీటి స్నానం చేయాలన్నది వాతావరణ పరిస్థితులను బట్టి. ప్లస్ అప్పుడు మొత్తము బావులలో నీరు చేదుకునేది, మనం వేడి నీళ్ళు లెక్కనే ఉండేది అప్పుడు.
అవును.
ఇంటింటికి బావి ఉండేది. మనం బావి చేదుకుంటే అప్పుడు మొత్తం నిజంగా వేడి నీళ్ళు ఉండేది. మోటార్లు ఎగ్జాంపుల్కి ఇప్పుడు అగ్రికల్చర్ బావుల దగ్గర పోండి, అక్కడ పోతే మొత్తం వేడి నీళ్ళు వస్తాయి, చల్లటి నీళ్ళు రావు. కాబట్టి వాతావరణ పరిస్థితులను బట్టి అప్పటి మానవుడు చెప్పింది తప్పు కాదు. ఇప్పుడు మనం నీ బ్రెయిన్ బ్యాలెన్స్ ఒక మంచి పద్ధతి ప్రకారంగా భక్తి భావంతో, దైవ సంకల్పంతో ఒక సన్మార్గంలో ప్రయాణిస్తూ నీ ఆరోగ్యం కొరకు ఏదైతే మంచిదో అది భుజించుకుంటూ నువ్వు ఈ 41 రోజు మండలకాలం సంపూర్ణంగా సంపూర్ణ క్షణ క్షణము దైవనామ స్మరణ, అయ్యప్ప స్వామి స్వామీశ్వరన్ అంటే నీకు మొత్తం దైవ స్మరణ, నీకు నీ ఆత్మల్నే నామస్మరణ చేసుకోవాలి. భగవంతుడు చెప్పింది ఏంటంటే ఆత్మ నామస్మరణ చేసుకో, దానికి మించిన పూజ లేదన్నాడు.
నువ్వు కోటి ఇతర మనోభావాల కొరకు నువ్వు కోటి కొబ్బరికాయలు కొట్టిన ఫలితం ఉండదు. నువ్వు కోటి నామజపాలు చేసుకో, నీ ఆత్మ నీకు ప్రత్యక్ష సాక్షి.
ఓకే,
ఇప్పుడు యాక్చువల్గా సాక్ష్యాలు లేకుండా నీకు అంగబలం ఉంది, ధనబలం ఉంది అని మొత్తం ఒక్కొక్కరు బ్యాలెన్స్ తప్పి సామాన్య మనను హతమార్చి తన వృత్తులలో కావచ్చు, ఒక గుండాయుధం దౌర్భాగ్యం చేసి మొత్తం ఒక బ్యాలెన్స్ తప్పి ఈ సమాజాన్ని కీడు చేసుకుంటూ ఎన్ని కోట్లు సంపాదించినా కూడా తన ఆత్మ తనకు శత్రువు అవుతుంది. తన దేహము అంతం చెందే వరకు తన ఆత్మ శత్రువు అవుతుంది.
రైట్. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. సో మీరు ఏం వాడుకోవాలి ఈ పూజా నియమాల్లో భాగంగా అంటే, ఈ అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు ఎలాంటివి వాడుకోవాలి, ఎందుకు వాడుకోవాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏంటి, చక్కగా విన్నారు కదా. పాటించే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.